ఇన్న ఉంటాయి సార్ యాభై అరవై ఉంటాయి ఇన్ని అసలు కిక్కు ఇస్తూనే అసలు లేస్తానికి లేస్తాం ఇడ అసలు సామాగిస్తా సార్ ఇది చూడు यो त नै हो यो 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 कुन कुन गरल वढेस बोचालाको आइले कुटि कुटि बोचाला बोचाला बोतेले गन यो सिस्टम पछि बोचाला ठीक हो అనేక దాడులు జరుగుతున్నాయి దాంట్లో భాగంగానే గోవుని దేశంలో గోవుని హిందూ ధర్మం ప్రకారం గోవుని పూజిస్తారు ఆ పూజించే దాన్ని ఈ ఈ కొన్ని శక్తులు వాడిని చంపేసి తినడం జరుగుతుంది ఇలాంటి దేశంలో ఎన్నో జరుగుతున్నా కూడా ఎన్ని చట్టాలున్నా కూడా ఆ చట్టాలను ఉల్లంఘించి ఇట్లా గోశాలని గో గోదశాలకు తరలిస్తున్న వ్యక్తులని చట్టాన్ని సరిగ్గా శిక్షిస్తే ఇంకోసారి ఇంకోసారి పంచే ఆ శిక్ష జరగకపోవటం వల్లనే ఇలాంటి గోవులను వధించడం జరుగుతుంది ఈ దీని దీనిలో దీనిలో మర్మమేందంటే మన హిందువులలో గోవుని పూజించొద్దు హిందువులు ఎవరు పూజించొద్దు అని దుష్ప్రచారంతో ఇలాంటి ఇలాంటి పనులు చేస్తున్నా కానీ వెంటనే విడివ కఠినమైన చట్టాలను తీసుకొచ్చి గోవును గోమాతను రక్షించాలని మేము కోరుకుంటాం కార్యకర్తలు వదశాలకు పోతున్నటువంటి గోవులను ఆపడం జరిగింది అదేవిధంగా స్థానిక పోలీసులకు ఒక జరిగింది వాటిని వాళ్ళు సురక్షితమైన ఉన్నటువంటి గోశాలకు పంపడం జరుగుతున్నది సరే ఈ విధంగా ఈ పరంపర మేము చేస్తూనే ఉన్నాం ఆపుతూనే ఉన్నాం కాపాడుతూనే ఉన్న గోవులను ప్రభుత్వం చట్టపరంగా ఒక కఠినమైనటువంటి నిర్ణయం తీసుకోవాలి చట్టంలో ఉంది గోవును వదించొద్దు ఈ భారతదేశంలో పవిత్రమైన గోవును తినొద్దు అని అయినా సరే కొంతమంది మూర్ఖులు మా యొక్క హిందుత్వంలోనూ ఉంటూ ఒక సిద్ధాంతం అని చెప్పి దాన్ని వ్యతిరేకిస్తూ వాళ్ళు తినాలి తింటాము అని మొండిగా మాట్లాడుతూ హిందువుల యొక్క మనోభావాలను డిస్టర్బ్ చేస్తారు దీనికి తోడుగా దీంతో మతం ఎంటర్ అయిపోయి ఇదే ఛాన్స్ కదా వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటే మేము ఇంకెక్కువ తినొచ్చు అని ఎంజాయ్ చేయొచ్చు అని చెప్పి ఉద్దేశంతో వీటిని ఎక్కువగా వీటిని వధశాలలకి గోవధశాలకి తరలించడానికి ప్రయత్నం చేస్తున్నారు భక్తితోటి వదిలిపెట్టినటువంటి ఆవులను కూడా రాత్రిపూట గుద్ది డ్యామేజ్ చేసి వాటిని తీసుకుపోయి తింటున్నారు వీటి మీద ఎక్కడ కేసులు సీసీ కెమెరాల్లో కనపడ్డాగానే కేసులు ఇది మొక్క ఇక్కడే కాదు రాష్ట్ర జరుగుతున్నది కాబట్టి ప్రతి ఒక్క హిందువు కూడా గోవులను కాపాడుకోవడానికి ప్రతి ఒక్క విషయంలో ప్రతి ఒక్క క్షణం కూడా మనం ఏదో రాత్రిపూట అర్జెంటుగా రైల్వే స్టేషన్ నుంచో థియేటర్ నుంచో బస్ స్టాండ్ నుంచి ఇంటికి పోతుంటాం ఆ సమయంలో ఉంటుంది చూడండి మీరు మనం చాలా మాధ్యమాల్లో చూస్తున్నాం ఒక ఊర్లో కామారెడ్డి దగ్గర ఒక ఊర్లోనైతే వంద గోవులను కత్తులు పెట్టి కాట్లు పెట్టి రోడ్ల మీద తిరుగుతున్నట్టు వీటిని ఊరుకుంటే ఆవులకు సంతతి లేకుండా గోమాతకు సంతతి లేకుండా ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్క హిందువు కూడా ఈరోజు గోవులు కాపాడుకోవడం అనేది మన ధర్మము ఈ మిర్యాలగూడంలో జరిగినటువంటి నూట డెబ్బై జీవులను అన్నిటిని కూడా గోశాలకు తరలించాలి వాటిని సురక్షితంగా కాపాడాలని కోరుకుంటున్నాం అదేవిధంగా రానున్న రోజుల్లో ఒక పెద్ద గోశాలను కూడా మిర్యాలగూడంలో ఏర్పాటు